హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కాకరకాయ ఫ్రై వైట్ రైస్ని ప్రిపేర్ చేశానండి. ఈ కాకరకాయ ఫ్రై అనేది షుగర్ పేషెంట్లకి చాలా ఉపయోగపడుతుంది. షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు ఎక్కువ కాకరకాయ తింటారు. ఆ కాకరకాయ ఆరోగ్యానికి ఎంతో బాగుంటుందండి. చేదు అనుకొని చాలామంది కాకరకాయని తినరు. అలా ఏం లేదండి. నా నిజం చెప్పాలంటే నాకైతే ఎక్కువ చేదు అనిపించలేదు. పైన పీల్ మొత్తం తీసేసి ఆ తర్వాత నేను ఈ కాకరకాయ ఫ్రైని ప్రిపేర్ చేశానండి. నిజం చెప్తున్నా, నాకైతే ఆ రోజు కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా వచ్చింది. ఈ ఫుల్ వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? రండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. ఈ కాకరకాయలకి పైన పీల్ తీసేస్తున్నాను. మీకు ఎవరైనా సరే పీల్ కానీ కావాలి అనుకుంటే అలానే కోసి వేసేసుకోవచ్చు. లేదు చేదు తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు పీల్ తీసేసేయండి. నాలుగు పక్కల కొంచెం ఉండిచ్చి సన్న గీరలాగా మొత్తం పీల్ మొత్తం తీసేయండి. అప్పుడు పీల్ కానీ తీసేస్తే ఇక్కడ చేదు అనేది పోతుంది. ఇదిగోండి చూసారా, నేను ఈ విధంగా పీల్ మొత్తం తీసేస్తున్నాను. మరి కాకరకాయ అనేది ఎక్కువ చేదుగా ఉంటుంది కదా, మరి అంత చేదుగా ఉండకుండా ఇలా కానీ పీల్ కానీ తీసేస్తే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా నేను పీల్ అనేది మొత్తాన్ని తీసేస్తున్నాను. లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా పీల్ తీసేసి ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఈ కాకరకాయని చూపిస్తున్నాను. ఈ విధంగా రౌండ్గా కానీ సన్న ముక్కలకు కానీ కట్ చేసుకుంటే ఆ పీల్ తీసేసిన దానివల్ల బాగుంటుంది. రౌండ్ ముక్కలు కానీ కట్ చేసుకుంటే పెట్టుకోవాలి. ఈ విధంగా నేను రౌండ్ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ యొక్క ముక్కలన్నిటిని కట్ చేసేసుకొని ప్లేట్లో అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ రైస్ కోసం 2 గ్లాసుల రైస్ని కడిగి నానబెట్టుకొని 2.5 గ్లాసుల వాటర్ పోసుకొని పక్కన పెట్టుకొని రెడీగా ఉంచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో నేను కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని మనం ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా నేను వేసేస్తున్నాను ఈ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని. ఇందులో మనము ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఉప్పు వేస్తున్నాను. ఇందులో నేను ఒక ముప్పావు వంత పసుపు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకోకండి, పసుపు వాసన వస్తుంది. ముప్పావు అంటే కొంచెం కొంచెం కావు పావు పావు లెక్కన వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఉప్పు పసుపు అనేది ఈ యొక్క ముక్కలకి బాగా పట్టించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పట్టించుకోవాలి, కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం ఒక 5 నిమిషాలు మనం ఊరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో నేను ఈ విధంగా కలుపుతున్నాను. ఈ విధంగా మనం కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఇలానే ఉంచేద్దాం. ఎందుకంటే ఉప్పు పసుపు వేసాం కదా, దీంట్లో కొంచెము చేదు పోయి నీళ్లు ఊరతాయి. ఉప్పు వేసిన దానివల్ల కాకరకాయలు నీరు అనేది ఊరుతుంది. ఇది ఏం చేయాలో నెక్స్ట్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసుకుంటున్నాను. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం.
ఇక్కడ మనము 2 గెరిట్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ 2 గెరిట్ల ఆయిల్ని మనం హీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కడాయి ఆల్రెడీ హీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఈ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో మనం పోపు దినుసులు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, వీటిని పోపు దినుసులు అంటారు. వీటిని ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, పచ్చెనగపప్పు, మినపప్పు అనేది 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఆయిల్ హీట్గా ఉండడం వల్ల వెల్లుల్లిపాయలను కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెమ్మలు తీసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకొని అప్పుడు వేసుకోవాలి. ఏ తాలింపులో అయినా సరే వెల్లుల్లిపాయలు అనేది కంపల్సరీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెల్లుల్లిపాయలను కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వెల్లుల్లిపాయలు అనేది ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ వెల్లుల్లిపాయలు అనేది మనకి ఫ్రై అయిపోయాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్, ఇక్కడ నేను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఊరపెట్టుకున్న ఈ యొక్క కాకరకాయలు చూడండి, ఇక్కడ ఈ విధంగా ప్లేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిల్లో మనకి ఖచ్చితంగా ఉప్పు వేసి పసుపు వేసి ఉండిన దానివల్ల ఈ ఊరే కదా, ఖచ్చితంగా నీరు అనేది ఉంటుంది. ఉప్పు వేస్తే ఖచ్చితంగా నీరు అనేది చేరుతుంది కాకరకాయలో. అందుకని చెప్పి వీటిని గట్టిగా పిండుకొని ఇలా మనం పోపులు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా పిండుతున్నాను. ఈ విధంగా పిండుకొని పోపులు అనేది కాకరకాయలని అన్నిటిని మనం వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వేసేసుకున్న తర్వాత వీటిలన్నిటిని ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్లేట్ మాత్రం పెట్టకండి. ప్లేట్ కానీ పెడితే ఖచ్చితంగా మెత్తగా అయిపోతాయి, మెత్తగా అయిపోయి జిగుడు వచ్చేస్తాయి. అందుకని ప్లేట్ పెట్టకుండా ఈ విధంగానే ఇది అంటే కాకరకాయలు అనేది మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సిమ్లోనే పెట్టుకోండి, ప్లేట్ మాత్రం పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? ఈ విధంగా 2 నిమిషాలు ఉడికించుకోండి. మిడిమిడిలో కలుపుకుంటూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకునే తలకే చూడండి ఈ విధంగా ఉడికిపోయినాయి. ఇక్కడ చూడండి, నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఉప్పు చూశానండి, ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుంటే నాకు చాలా తక్కువగా అనిపించింది, అందుకని వేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా మనము లైట్ లైట్గా దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా అంటే మరీ ఎక్కువ కలుపుకుండా లైట్ లైట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నాకు ఉడికిపోయాయి, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ పుట్నాల పొడి అంటే శనగల పొడిని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్. ఇప్పుడు ఈ శనగల పొడి కారం రెండు మిక్స్ అయ్యేలా మనము మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఫ్రై అనేది ఆ రోజు భలే వచ్చిందండి. చూసారా ఎంత పలుకులు పలుకులుగా, ఇండివిజువల్గా అంటే విడివిడిగా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి మొత్తాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఆ రోజు ఫ్రై అనేది సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని బాగా ఉప్పు కారాలు బాగా పట్టేలా మనం మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు కారం ఆ పుట్నాల పొడి వేస్తలకి మొత్తం కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి కాకరకాయ ఫ్రై అనేది ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ ఈ ఫ్రై మొత్తాన్ని తీస్తున్నాను. ఇక్కడ చూసారా ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో ఈ కాకరకాయ ఫ్రై. నాకైతే ఆ రోజు భలే ఉనిందండి. మా మమ్మీ కూడా బాగుందని చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము కాకరకాయ ఫ్రైని బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. ఇంతే ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం రైస్ వండుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన రైస్ కుక్కర్ పెట్టేసుకుందాం. ఇక్కడ నేను 2 గ్లాసులు రైస్ వేసుకొని ఒక అరగంట ముందు కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. 2.5 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇది అరగంట సేపు బాగా నానేయండి ఈ రైస్. ఆ తర్వాత ఇప్పుడు నేను రైస్ని ఎత్తి స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. అందుకని కుక్కర్ మొత్తం టైట్గా పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, ఈ రైస్ని మనం ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంది. ఇక్కడ నాకు రైస్ అనేది అయిపోయింది, డన్ అని చెప్తున్నాను. కానీ హీజలు అయితే రాలేదు. ఎందుకు రాలేదంటే ఏమో నాకు తెలియదు. నేను మిడిల్లో చూశాను, రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అందుకే డన్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. రైస్ నాకు రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా కాకరకాయ ఫ్రై వైట్ రైస్ మనకి రెడీ. ఈ కాకరకాయ ఫ్రై వచ్చి ఏదైనా పచ్చట్లోకి, రసమన్నంలోకి, పప్పులోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఆ రోజు టేస్ట్ అనేది సూపర్గా ఉండింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి. Please full watching the full video friends. ఓకేనా? Thank you friends, thank you for supporting. Bye bye.